ఆస్కార్ వైల్డ్ కొటేషన్లు. నిజంగా నువ్వు ప్రేమించాలని ఉంటే అది నీ కోసం కాచుకుని ఉంటుంది. ప్రతి మనిషి దేన్నైతే ప్రేమిస్తాడో దాన్నే చంపుతాడు. రూపాన్ని బట్టి తీర్పు చెప్పలేని వాళ్లు వివేచనాపరులు కాదు. ఎల్లుండి చేయదగ్గ పని రేపటి వరకు కూడా ఆపను. ఖచ్చితమైన వ్యక్తిత్వమంటే ఎదిరించడం కాదు, శాంతి. విద్యాభ్యాసం గౌరవనీయమే కాని ఎల్లప్పుడూ ఒకటి గుర్తుంచుకోవాలి. ఉపయోగకరమైనదేది అక్కడ బోధించరని. ఓ మానసిక రోగికి ప్రతి వస్తువు వెల తెలుసు కాని ఏ వస్తువు విలువ తెలియదు. పిల్లల్ని మంచివాళ్లుగా తీర్చిదిద్దాలంటే వాళ్లను సంతోషపెట్టడమే. గతించిన రోజుల్ని కొనేంత ధనవంతుడు లేడు. ఒక్కోసారి నేను అనుకుంటాను, దేవుడు మనిషిని సృష్టించడంలో తన శక్తిని ఎక్కువగా అంచనా వేసుకున్నాడు. పురుషుడు నీతిగా ఉండటం కపటత్వం, స్త్రీ నీతిగా ఉండటం సహజం. అతన్ని గురించి అతను ఆలోచించడం స్వార్థం కాదు. అతన్ని గురించి అతడు ఆలోచించనివాడు ఆలోచించలేనేలేడు. ఉదయం లేవగానే నిన్న చేసిన తప్పును గుర్తు చేసుకో. ఆ తప్పు ఇక పునరావృతం కాదు. తన తప్పుకు ప్రతివాడు పెట్టుకునే అందమైన పేరు అనుభవం. వాదనలు నిష్ప్రయోజనమైనవి. వాటికి దూరంగా ఉండండి. మంచిగా ఉండటం కన్నా అందంగా ఉండటం మంచిది. అనాగరికంగా ఉండే కన్నా మంచిగా ఉండటం మంచిది. మనలో ఏదో కోల్పోయాం, అదే ఆశ. చరిత్రంతా భావనల యుద్ధక్షేత్రమే. గొప్ప ఆలోచనలన్నీ ప్రమాదభరితమైనవే. ఓ భావన విలువ అది వ్యక్తం చేసిన మనిషి స్వచ్ఛతను బట్టి ఉంటుంది. ఆవేశం మనిషిని తప్పుదారి పట్టిస్తుంది. అతి చెడ్డపని కూడా మంచి ఉద్దేశ్యంతోనే మొదలవుతుంది. మంచికి ఆనందపు ముగింపు, చెడుకి బాధాకర ముగింపు, అదే కథకు సరైన ముగింపు. ద్వైతీభావంగా జీవించకు, చెడ్డవాడిగా కనిపిస్తూ అన్నివేళలా మంచి పనులే చేయకు, అదే కపటమంటే. జాతీయత కల్పన యొక్క కోరిక. ప్రేమలో పడటం గొప్ప కల్పన. కల్పన యొక్క దారుణమేమంటే మన కలల్ని బలహీనం చేస్తుంది. కవి దేనికైనా తట్టుకుంటాడుగాని పొరబాటు ముద్రణకు తట్టుకోలేడు. ఓ కవితను పరిహసించడం రెండు రకాలు. ఒకటి పరిహసించడం, రెండు పోప్ చదవడం. ఏ కళాకారుడు దేన్ని ఉన్నది ఉన్నట్లు చూడడు. అలా చూసేవాడు కళాకారుడే కాదు. కళలన్నీ నిరుపయోగమైనవి. ఎర్ర గులాబీ స్వార్థపూరితం కాదు. చరిత్ర సృష్టించడం తేలిక, రచనే కష్టం. జనాలను నీ నుండి దూరం చేసుకోవడానికి త్వరితమైన మార్గం నీ మీద నువ్వే జాలిపడటమే. ఓ పుస్తకంగాని ఓ కవితగాని జాలి లేకుండా వ్రాయడం కంటే వ్రాయకపోవడం మిన్న. ప్రశ్నే లేదు. జీవించడం అన్నింటికంటే ఓ గొప్ప కళ. చెడ్డగా జీవించే చక్కటి మరణం కంటే తేలిక విషయాలు ఉన్నాయి. కళ జీవితాన్ని అనుసరించే కంటే జీవితమే కళను అనుకరిస్తుంది. పురుషుడు జీవితాన్ని ముందుగా తెలుసుకుంటే స్త్రీ చాలా ఆలస్యంగా తెలుసుకుంటుంది. నేటి రోజుల్లో ప్రతి గొప్పవాడికి అనుచరులుంటారు. ఎల్లప్పుడూ వాళ్ల జీవితచరిత్రలు వ్రాస్తారు.
నా జీవితంలో నేనే తప్పు చెయ్యలేదని నా ఎదురుగా అంటారు. నా వెనుక మాత్రం కాదు. తల్లి అర్థం చేసుకున్నట్లు తండ్రి అర్థం చేసుకోడు. ప్రతి స్త్రీ తన తల్లిలాగే మారుతుంది. అది వారి విషాదం. పురుషుడు అలా కాదు, అది అతని సొంతం. మంచి తీర్మానాలు చెయ్యడమంటే ఖాతాలేని బ్యాంకు నుండి చెక్కు ద్వారా డబ్బు తీసుకోవడం వంటిది. ఆమె ఒక్క అందంలో తప్ప అచ్చం నెమలే. కొన్ని సమయాల్లో దుఃఖమే అసలైన సత్యం. దేశభక్తి దుర్మార్గుల పాలిట అదృష్టం. నేటి యువత డబ్బే అంతా అని ఊహిస్తోంది. పెద్దవాళ్లు అయిన సరైన విలువ తెలుస్తుంది. నేను యువకుడిగా ఉన్నప్పుడు దానం చాలా ముఖ్యమనుకున్నాను. ఇప్పుడు నేను వృద్ధుడ్ని. ఇప్పుడు అంతే. ముందు షేక్స్పియర్ వ్రాసినవన్నీ ఛందోబద్ధం కాని పిచ్చి కావ్యాలే. నిజాయితీ తగ్గితే ప్రమాదం, మరీ ఎక్కువైతే మరణసదృశం. నిన్నటి గురించి భయపడకు, దాన్ని తిరిగి పొందలేమని చెప్తే నమ్మకు. నిరాశావాది రెండు చెడుల్లో ఒక దాన్ని ఎన్నుకోమంటే రెండిటిని కోరతాడు. అన్నింటికంటే బాధాకరం నిశ్శబ్దం. ప్రపంచం ఏ పుస్తకాలను నీతి బాహ్యమని చెప్తుందో అవి ప్రపంచంలోని కుళ్ళును బహిర్గతం చేస్తున్నట్లు లెక్క. సత్యం అరుదుగా మాత్రమే నిష్కల్మషం. అది చిన్న విషయానికి కాదు. అసంతృప్తి మనిషికి గాని జాతికి గాని అభివృద్ధికి అడ్డంకి. మంచి సమాజంలోకి మనం వెళ్లాలంటే వాళ్లకు పెట్టాలి, ఆనందింపచెయ్యాలి, లేకుంటే దిగ్భ్రాంతికి గురి చెయ్యాలి. అసమానమైన స్వభావం యొక్క ఫలితమే అసమానమైన కళ. సాధువుకి పాపికి ఒకటే తేడా. సాధువుకి గతం ఉంటుంది, పాపికి భవిష్యత్తు ఉంటుంది. సాహిత్యం జీవితాన్ని ముందుగా చూస్తుంది, జీవితాన్ని చూసి వ్రాయబడదు. అవసరం కోసం మార్చుకుంటుంది. చరిత్రను చదివితే అనంగీకారమే మానవుని సుగుణంగా కనిపిస్తుంది. సంపూర్ణ స్వేచ్ఛ, అలాగే న్యాయానికి లోబడి ఉండే స్వేచ్ఛ, రెండూ ఒకదానికొకటి మానవ జీవితంలో పొసగవు. శత్రువును క్షమించు, అతనికి అంతకంటే బాధాకర విషయం లేదు. నాకేది తక్కువ విలువ ఉన్నదిగా కనిపించదు, తన నుండి తాను పొందింది తప్ప. అద్భుతమైన విలువైన దాన్ని దేన్నైనా నమ్ముతాను. నేటి నేర ప్రపంచానికి కారణం దుర్గుణం, ఆకలి మాత్రమే. ఎక్కువ ఉన్నవాడు ఆశాపరుడై ఉంటాడు, తక్కువ ఉన్నవారు ఎల్లప్పుడూ పంచుకుంటారు. మనం బాగా చదివి తెలివైన వాళ్లమవుదామనే కాలంలో జీవిస్తున్నాం. పనికొచ్చే పని ఇంకేది చెయ్యలేనప్పుడు కష్టించి పని చెయ్యడమే గతి. ప్రకృతి దేవాలయం కాదు ఓ కర్మాగారం, పని కోరడం మన హక్కు. ముసలివాళ్ల బాధ వాళ్లు మసలివాళ్లు అవడం కాదు, కొందరు యువకులుగా ఉండడం. పేదవాళ్లు తెలివైనవారు, దయార్ధ హృదయులు మనకంటే బాగా స్పందిస్తారు. నీతివంతమైన పుస్తకాలు, అవినీతికరమైన పుస్తకాలు అని రెండు రకాలు ఉండవు. బాగా వ్రాసినవి, బాగా వ్రాయనివి. అత్యంత తెలివైన వాళ్లం కావాలని అతి ఎక్కువగా చదివే కాలంలో మనం జీవిస్తున్నాం. సిగరెట్టు సంపూర్ణకరమైన సంపూర్ణ ఆనందం. ప్రజల్ని చెడు మంచిగా విడగొట్టలేము. అయితే కొందరు మనోహరంగా మరికొందరు చీదరగా కనిపిస్తారు. మన ప్రతివారిలో తమదైన ధ్యేయం ఉంది. అది ప్రపంచాన్ని నరకప్రాయం చేస్తుంది. నేను డైరీ లేకుండా ప్రయాణించను. రైల్లో ప్రయాణించాలంటే ఎవరైనా ఏదో ఒక సంచలనాత్మకమైన పుస్తకం చదవడానికి కావాలి.
ప్రాణ త్యాగానికి ఏ విషయమైనా సత్యమే అయ్యుండాలని లేదు. శాస్త్ర విజ్ఞానం తెలియని విషయాలను తెలుసుకునేంతగా విస్తరించింది. అది ప్రార్థనను మరింత లోతుకు చేర్చుతుంది. దేవుడు మనల్ని శిక్షించదలచుకుంటే మన ప్రార్థనకు సమాధానం చెప్తాడు. మనసు, పిరికితనం వేరు కాదు. మనసనేది సంస్థ పేరు. బెర్నార్డ్ షాకు ఈ ప్రపంచంలో శత్రువులు లేరు. కాని అతని మిత్రులేవారు అతన్ని ఇష్టపడరు. ఎక్కువగా జనాలు ముచ్చటించుకునే వ్యక్తి సహజంగా ఆకర్షిస్తాడు. ఎందుకంటే ప్రతివాడు ఏదో ఒక గొప్పతనం ఉందని భావిస్తాడు. మూఢత్వాన్ని మించిన పాపం లేదు. అన్నింటి వెల తెలిసి ఏమిటి ఉపయోగం తెలియనివాడు. ఖచ్చితమైన యుక్తి కలవాడివని పేరు పొందాలంటే ప్రతి స్త్రీతో నువ్వామెను ప్రేమిస్తున్నట్లు మాట్లాడు. ప్రతి పురుషుడితో అతడు నిన్ను విసిగిస్తున్నట్లు మాట్లాడు. యువకులంటే పాతతరంలో ఉండే గౌరవం చాలా త్వరగా నశిస్తోంది. జీవితానికి రహస్యం లేదు. జీవిత లక్ష్యం ఒకటే. అదెప్పుడు కోరికల వైపు చూస్తుంది. అర్థం అయ్యేంత వరకు ఉద్దేశ్యాలు గాని కార్యక్రమాలు గాని సరిగా వెలకట్టలేము. వివాహం మీద స్త్రీలందరిది ఒకే అభిప్రాయం, పురుషులది మాత్రం వేర్వేరు. ప్రతివాడు ఎప్పుడు ప్రేమలో ఉండాలి. అందుకే పెళ్లి చేసుకోకుండా ఉండడం ఏకైక మార్గం. శత్రువులను ఎన్నుకోవడంలో ఓ మనిషి అతి జాగ్రత్తగా వ్యవహరించడు. సంతోషం కోసమే బతకాలి. యాట్ అక్టోబర్ ఇరవై నాలుగు, రెండు వేల పద్నాలుగు No comments. Email this, blog this, share to Twitter, share to Facebook, share to Pinterest. Labels. Quotations of English authors and poets. William Shakespeare కొటేషన్లు. బాలలు తల్లిదండ్రుల సంపద. అందరినీ ప్రేమించు, కొందరినే నమ్ము, ఎవరికీ హాని తలపెట్టకు. డబ్బుతో కొనే వస్తువులను కొనడం మంచిదే కాని డబ్బుతో కొనలేని వస్తువులను పోగొట్టుకోవడం మాత్రం మంచిది కాదు. పిరికివాళ్లు చావుకి ముందు ఎన్నోసార్లు చస్తూ బ్రతుకుతుంటారు. కాని ధైర్యసాహసాలు గలవాళ్లు జీవితంలో ఒకే ఒక్కసారి చస్తారు. ఒకసారి నీ నమ్మకాన్ని వమ్ము చేసిన వారిని ఇంకెన్నడూ నమ్మకు. ప్రపంచంలో మంచి మాటలు ఎంతో కొరతతో కూడినవి, అందుచే వ్యర్థంగా పాడు చెయ్యవద్దు. వివేక శూన్యుడైన మిత్రుడు వివేకవంతుడైన శత్రువు కంటే ప్రమాదం. మంచి చెడు అనేది ఏమీ లేదు, ఆలోచనే అలా చేస్తుంది. పుకారు అనేది ఊహలు, భావనలు, అసూయ కలిపి ఉదాబడే పిల్లనగ్రోవి. సద్గుణాన్ని మించిన సౌందర్యం లేదు. దొంగవాడు ధనవంతుని దోచుకొని జీవనం సాగిస్తున్నాడు. మంచి కాలం పుడుతుందనే నమ్మకం తప్ప బలహీనులకు వేరే మందు లేదు. మనస్సులో తప్పు చేశామన్న భావన ఉన్నవారు ప్రతి కళ్ళు తమను చూస్తున్నాయని తలుస్తారు. రాజకీయ నాయకులు భగవంతుణ్ణే ఎదురించే తెలివి గలవారు. మనసు తప్ప కొరత ఉన్నది ప్రకృతిలో వేరే లేదు. ప్రేమ లేనివారే అంగవిహీనులు. నిజమైన నమ్మకం వివేకవంతమైనది. పక్షి కంటే అది వేగంగా ఎగురుతుంది. రాజులను అది దేవతలను చేస్తుంది. సామాన్యులను అది రాజులను చేస్తుంది. ఎప్పుడు మనం అదృష్టం అనే దేవతను అధికముగా కోరుకుంటున్నామో అప్పుడు ఆ దేవత మనను ఎక్కువగా దబాయించి చూస్తుంది.
చట్టం యొక్క ముఖ్యమైన లక్షణం జాలి. జాలిలేని దుర్మార్గులు దానిని ఘోరమైన ఆయుధముగా ఉపయోగిస్తున్నారు. సంగీతానికి ఒక మైమరపించే శక్తి కలదు. చెడుని మంచి దానిగా చేస్తుంది, మంచి దానిని చెడుగా మారుస్తుంది. తప్పు చేసిన మనసును అనుమానం ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. ఊహలు, భావనలు, అసూయ కలగలిసిన శ్రావ్యగీతాలే వదంతులు. తక్కువ కళతో ఎక్కువ విషయాన్ని చెప్పాలి. ఒక పని వంద మాటలతో సమానం.